అందరికీ నమస్కారం. వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ అందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం ఏడు శనివారాల వ్రతం గురించి మాట్లాడుకుందాం. ఏడు శనివారాల వ్రతం అనేది శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించే ఒక వ్రతం. ఈ వ్రతాన్ని వరుసగా ఏడు శనివారాలు ఆచరిస్తారు. ఈ వ్రతం ద్వారా భక్తులు దైవిక ఆశీస్సులు పొందుతారని, కష్టాల నుండి విముక్తి లభిస్తుందని, కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఏడు శనివారాల వ్రతం యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. మనకు జీవితంలో ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏడు శనివారాల వ్రతం చేస్తే ఆ వెంకటేశ్వరుడు అనుగ్రహించి ఆ కష్టం నుంచి కాపాడుతాడని నమ్మకం. అంతటి మహాశక్తివంతమైన ఈ వ్రతాన్ని ఎలా చేయాలి, ఏ నియమాలు పాటించాలి వంటి విషయాలను తెలుసుకుందాం. సామాన్యంగా మనకు జీవితంలో కష్టాలు, నష్టాలు, కుటుంబ సమస్యలు, పెళ్లి కాకపోవడం, పిల్లలు లేకపోవడం, ఇలా ఏ సమస్య వచ్చినా మనం వెంటనే చేసే పని, ఆరోగ్య సమస్య అయితే హాస్పిటల్కి వెళ్తాం, ఆర్థిక సమస్య అయితే బ్యాంకుకి వెళ్తాం. అక్కడ కూడా పరిష్కారం లభించకపోతే మనం వెంటనే చేసే పని జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్తాం. ఆయన ఏం చెప్తాడంటే, మీ జాతకంలో ఏదో ఏలినాటి శని ఉంది, లేదా జన్మ శని ఉంది, అష్టమ శని ఉంది, అర్ధాష్టమ శని ఉంది, ఇలా పెద్ద పెద్ద చిట్టా చెప్పి దీనికి పరిహారం చెయ్యాలి అని చెబుతాడు. ఇలాంటి అన్ని గ్రహాలను శాంతింపజేసేలా మన ఇంట్లో చేసుకునే తేలికైన మార్గం ఉందనుకోండి, అప్పుడు హాయిగా చేసుకుంటాం కదా. దాని పేరే వెంకటేశ్వర సప్త శనివార వ్రతం అంటారు. ఇది మహాశక్తివంతమైన వ్రతం. ఎలాంటి గ్రహ బాధనైనా తేలికగా పోగొడుతుంది. ఈ వ్రతం చేసుకోవడం కూడా చాలా తేలిక. ఇంట్లోనే ఆనందంగా సరదాగా చేసుకునేలా సులభంగా ఉంటుంది. ఈ వ్రతం మనకు భగవంతునికి మధ్య ఓ అనుబంధాన్ని క్రియేట్ చేస్తుంది. అసలు ఎవరు సహాయం లేకుండా సులభంగా ఇంట్లోనే వెంకటేశ్వర సప్త శనివార వ్రతం ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. వెంకటేశ్వర సప్త శనివార వ్రతం అంటే శనీశ్వర వ్రతం అంటారు, లేదా వెంకటేశ్వర వ్రతం అంటారు. అసలు ఈ రెండిటికి సంబంధం ఏమిటంటే, సాధారణంగా శనీశ్వరుడు చాలా కఠినంగా మన కర్మ కొద్దీ ఆయన చేయాల్సిన పని ఆయన చేసే రకం. కానీ వెంకటేశ్వర స్వామి, అలివేలు మంగమ్మ తల్లి సమస్త లోకానికి తల్లి తండ్రి లాంటివారు, కరుణాహృదయులు. వాళ్ళ దగ్గర ఈ శనీశ్వరుని కూర్చోబెట్టి అప్పుడు పూజ చేశామంటే, శనీశ్వర నీవు మమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నావు కదా, కానీ నేను మిమ్మల్ని వెంకటేశ్వర స్వామి స్వరూపంగా ఆరాధిస్తున్నానని పూజ చేస్తే శనీశ్వరుడు కరిగిపోయి వెంకటేశ్వరుని కనుసన్నల్లో ఉంటాడని నమ్మకం. అంటే కఠినంగా కనిపించే శనీశ్వరుని మనం వెంకటేశ్వర స్వరూపంగా చూడగలిగితే వెంటనే కరిగిపోతాడంతే.
అదే ఈ వ్రతంలో ఫార్ములా. సాధారణంగా ఈ వ్రతాన్ని చేసి లబ్ధి పొందిన కుటుంబాలు లక్షల్లో ఉన్నాయని చెబుతుంటారు. పూజా విధానంలోకి వెళ్లే ముందు ఈ వ్రతం యొక్క నియమాలు తెలుసుకుందాం. ఈ వ్రతాన్ని ఏ కుల మతాలకు అతీతంగా పిల్లలు, పెద్దలు, పురుషులు, స్త్రీలు అనే తేడా లేకుండా ఎవరైనా చేయొచ్చు. ఈ వ్రతాన్ని ఏడు శనివారాలు చేయాలి. శనివారం ఉదయం లేచి తలంటు స్నానం చేసి అప్పుడు పూజ ప్రారంభించాలి. కొంతమంది ప్రదోష వేళ అంటే సాయంత్రం వేళ చేస్తారు. ఎలాగైనా చెయ్యొచ్చు, కానీ పొద్దున్న చేస్తే మంచిది. వీలైనంత వరకు భార్యాభర్తలిద్దరూ కలిసి చేసేలా చూసుకోండి. పిల్లలు కూడా ఇంట్లో ఉంటే అందరూ కలిసి కుటుంబ సమేతంగా చేస్తే మహా మంచిది. ఇక ఉపవాసం అనేది మీ ఇష్టాయిష్టాలపై ఆధారపడి ఉంటుంది. కానీ మనసు లగ్నం చెయ్యాలి. వ్రతం చేసిన రోజు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మనకున్న కోరిక మేర ఆ వస్తువును వ్రతం చేసే ఏడు వారాలు స్వామివారి వద్ద ఉంచుతారు. ఉదాహరణకు ఆర్థిక సమస్య ఉంటే చిన్న ముడుపు పదకొండు రూపాయలు కట్టి స్వామివారి చెంత ఉంచుతారు. ఆడవాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ వారం విడిచిపెట్టి మరో వారం వ్రతం చేయవచ్చు. ఒకవేళ మగవారు ప్రారంభిస్తే ఏడు వారాలు వరుసగా చేయాల్సి ఉంటుంది. వ్రతం ఏడు వారాలు పూర్తయ్యాక తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శనం చేసుకుంటే అప్పుడు వ్రతం పరిపూర్ణమైనట్లు అని గుర్తుంచుకోండి. ఒకవేళ తిరుమల వెళ్ళలేకపోతే మీ ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. మరో ముఖ్యమైన వ్రత నియమం ఏమిటంటే, వ్రతం పూర్తయిన వెంటనే ఆ రోజు మీకు తోచిన దాంట్లో ఎంతో కొంతమందికి భోజనం పెట్టడం చాలా మంచిది. వ్రతం ప్రారంభించే ముందు ఇవి సిద్ధం చేసుకోండి. పీట ఏర్పాటు చేసి దానిపై ముగ్గు పెట్టి ఒక తెల్లని బట్ట కప్పండి. దానిపై ఒక కలశాన్ని ఏర్పాటు చేయండి. అనంతరం చలిమిడి దీపం నువ్వుల నూనెతో పెట్టాలి. ఏడు దీపాలు పెడితే మంచిది. ఏడు నువ్వుల ఉండలు చేసి పెట్టాలి. పూజా విధానం: మొదట ఆచమానం, సంకల్ప పూజ చెయ్యాలి. అనంతరం కలశారాధన చెయ్యాలి. తర్వాత గణపతి పూజ చెయ్యాలి. ఆ తర్వాత అంగపూజ. స్వామివారి శరీరంలోని ఒక్కో అవయవానికి పూజ. వెంకటేశ్వర అష్టోత్తరం చదవాలి. ధూపదీప నైవేద్యాలు సమర్పించాలి. అనంతరం వెంకటేశ్వర sapta sanivara vratha katha చదవాలి. మొదట పిండి ప్రమిదలో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యితో వెంకటేశ్వర స్వామి ఎదుట దీపారాధన చేసి నమస్కరించుకోవాలి. తర్వాత వెంకటేశ్వర స్వామి వారిని అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. నిశ్చలమైన మనసుతో గోవిందనామాలు చదువుకోవాలి.
అనంతరం వెంకటేశ్వర స్వామి వారికి కొబ్బరికాయ కొట్టి నైవేద్యాలు సమర్పించి నీరాజనాలు ఇవ్వాలి. అనంతరం వీలైనంత మందికి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని కామెంట్ చేయడం మర్చిపోకండి. నేను తెలియజేసిన ఏడు శనివార వెంకటేశ్వర వ్రతం గురించి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.